ప్రొఫెసర్ జయశంకర్ గారికి, ప్రొఫెసర్ జయశంకర్ గారికి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారికి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారికి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారికి జోహార్, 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 జోహార్.
జయశంకర్ సార్ జోహార్. జయశంకర్ సార్ జోహార్. జై
ప్రొఫెసర్ జయశంకర్ గారికి, ప్రొఫెసర్ జయశంకర్ గారికి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారికి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారికి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారికి జోహార్, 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 జోహార్.
జయశంకర్ సార్ జోహార్. జయశంకర్ సార్ జోహార్. జై.
అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, జయశంకర్ సార్కి, గద్దర్ గారికి,
ప్రొఫెసర్
గద్దర్ అన్నకు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్
అమర్ హై.
గద్దరన్న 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 Professor Jayashankar sir, Professor Jayashankar sir Telangana ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ.
అమర్ హై. అమర్ హై. అమర్ high. Amar high. Amar high.
గద్దరన్న, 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 గద్దరన్న. Professor Jayashankar sir, professor Jayashankar sir, professor Jayashankar sir. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ. గద్దరన్న, గద్దరన్న, జయశంకర్ సారు, జయశంకర్ సారు. జై తెలంగాణ, జై తెలంగాణ. గద్దరన్న, గద్దరన్న, గద్దరన్న. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న.
ప్రజాయుద్ధ నౌక, ప్రజాయుద్ధ నౌక, చైతన్య స్ఫూర్తిదాత, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త, ప్రజాయుద్ధ నౌక, ప్రజాయుద్ధ నౌక. జోహార్, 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 జోహార్. అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.
సాగిద్దాం, సాగిద్దాం.
అమర వీరుల స్ఫూర్తిని.
అన్న కొంచెం.
కొంచెం ఇట్లా ఇల్లాకరం.
జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను,
ఈ వీడియో తీస్తాను, ఫోటోలు రావు. వీడియో ఇది.
ఆశయాలను.
మీరు అట్లా జరిగితే అత్తలేరు, ఇది ఇంత తెలుపు.
మీరు కొద్దిగా ఇల్లాకరం ఉండండి. వస్తుంది.
ఫోటోలు వస్తలేవా అన్న?
వేరే సెల్, నీ సెల్, నీ సెల్, నీ సెల్ ఫోటో వస్తుంది.
ఏదైనా కొట్టు.
ఇది బరాబర్ వస్తుంది, కొట్టు.
అది వీడియో తీసి సెల్ కొట్టు.
ఇది కూడా వస్తుంది కానీ.
ఉండండి, రెండు ఉండండి, ఏమైతే అది.
జోహార్ జోహార్.
అమర వీరులకు.
జోహార్ జోహార్. అందరు చేయి పైకి ఎత్తురు. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు గద్దరన్న, గద్దరన్న, గద్దరన్న.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ప్రొఫెసర్ జయశంకర్ sir, professor Jayashankar sir, professor Jayashankar sir. గద్దరన్న.
మహనీయుల ఆశయాలు, మహనీయుల ఆశయాలు, మహనీయుల ఆశయాలు, మహనీయుల ఆశయాలు.
గద్దరన్న, గద్దరన్న, గద్దరన్న. జయశంకర్ సారు, జయశంకర్ సారు. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు తెలంగాణ అమర వీరులకు తెలంగాణ అమర వీరులకు ఉద్యమకారుల ఐక్యత.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.
తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్.
ప్రొఫెసర్ జయశంకర్ sir, professor Jayashankar sir, professor Jayashankar sir. జై తెలంగాణ. గద్దరన్న, గద్దరన్న.
ఒక్కొక్కరు వాయిస్ ఒక్కొక్కరు ఇయ్యండి. ఆహా, అందరు.
ఇగో అన్న.
ఇయ్యని అన్న.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మరి గద్దరన్న గారి మొదటి వర్ధంతిని ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఘనంగా చేయడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సారు మలి దశ, మొదటి దశ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించి తెలంగాణ ప్రాంతంలోని మేధావులను, యువకులందరినీ చైతన్యపరిచి, తెలంగాణ ఉద్యమానికి అన్యాయం జరుగుతుందని చెప్పి అందరినీ చైతన్యపరిచి ఒక తాటిపైకి తీసుకొచ్చి, ఉద్యమాన్ని ఏకతాటికి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిర్రు. మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ కానీ, గద్దరన్న కానీ. గద్దరన్న కాలుకు గజ్జగట్టి, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, నా పోరు తెలంగాణ అని చెప్పి ఆనాడు పాట పాడి యువకులందరినీ రగిలించి చైతన్యపరిచి ఒక తాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ ఏర్పాటులో మరి కీలక పాత్ర పోషించిండు. ఆ పాత్ర మరవలేదని తెలియజేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారులమంతా 14 సంవత్సరాల పోరాట ఫలితంగా మరి ఈరోజు గత ప్రభుత్వం ఉద్యమకారులకు చేస్తాయని ఆశించినాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక్కటే చెప్పడం జరిగింది, నేను ముఖ్యమంత్రి అయి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉద్యమకారులకు జిల్లా కేంద్రంలో 250 గజాల స్థలం కానీ, జార్ఖండ్ రాష్ట్రంలో ఇస్తున్న విధంగా మరి రైలు పాసు, పింఛను, హెల్త్ కార్డు, మరి ఉద్యమకారులను స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలని కోరడం జరిగింది. దానికి మరి ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించడం జరిగింది. అప్పుడు ఎన్నికల మేనిఫెస్టో కమిటీగా పనిచేసినటువంటి జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మేము అనేక సందర్భాల్లో కలిసినప్పుడు మీ ఉద్యమకారులందరికీ నేను అండగా ఉన్న తమ్మి, మీ సమస్య ఏదో నన్ను ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతున్నందుకు మరి శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ జిల్లాకు చెందినటువంటి పెద్దపల్లి శాసనసభ్యులు అన్న చింతకుంట విజయరమణారావు, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు మరి ఈ నెలల్లో 20-25 తారీఖు మరి సీఎం దగ్గర కల్పించే బాధ నాదని మరి చెప్పినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఉద్యమకారులకు మరి అండగా ఉన్నట్టయితే మేము ఉద్యమకారులమంతా మరి మీకు అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది. మరి ఉద్యమకారుల పోరానికి చూద్దాం, మీ ఉద్యమకారులమంతా అండగా ఉంటాం, ఏ ఉద్యమకారునికి ఆపదొచ్చినా మేము అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది. ఈరోజు సీమసీనన్న నాయకత్వంలో మరి ఇదే నెలలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మరి పెద్దపల్లిలా మంత్రుల ఉద్యమకారులందరికీ సన్మాన కార్యక్రమం అవసరం మంత్రి గారి చేతుల మీదుగా ఈ జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఉంటుంది. ఉద్యమకారులను న్యాయం జరిగే వరకు మేము ఉద్యమకారులను నిద్రపోమని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమ ఫోరం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సీమ సీనన్న ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఐలన్న మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూనె రాజేశం మరియు పెద్దపల్లి జిల్లా లోపటున్న కార్యవర్గ సభ్యులు, ఇతర సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రజాయుద్ధ నౌక చైతన్య స్ఫూర్తి ప్రదాత, నిత్యం అట్టడుగు బడుగు బలహీన వర్గాల చైతన్యం కోసం పోరాడుతూ గుండుకు గుండెను ఎదురొడ్డి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా జీవితానికే తన జీవితం అంకితం చేసిన ఒక గొప్ప మహనీయుణ్ణి ఇలా తన వర్ధంతి సందర్భంగా మనం తలుచుకున్నట్టు నిజంగా ఈ ఉద్యమకారులందరి జన్మ ధన్యమైందని భావిస్తున్నాను. తను నిరంతరం సమాజం లోపట ప్రతి ఎప్పుడు ఏ పదవిని కోరుకోకుండా ప్రజల మేలు కోసం, ప్రజల హితం కోసం నిరంతరం తను చివరి నిమిషం వరకు కూడా తెలంగాణ ఉద్యమం లోపట ఉవ్వెత్తున ఉద్యమానికి ఊపిరి పోసి ఉద్యమం లోపట ఉద్యమాన్ని మొత్తం చైతన్యవంతం చేస్తూ వాడవాడల ధూమ్ధాం పాటల పోటీలతోటి ఆటపాటతోటి ప్రజలను చైతన్యవంతం చేసి తెలంగాణ రావడం లోపల ముఖ్య భూమిక పోషించిన మన గద్దరన్నను ఈ విధంగా మా అందరి సమక్షంలో కూడా స్మరించుకొని తరించిపోతున్నందుకు మా ఉద్యమకారులందరి జన్మ ధన్యమైందని భావిస్తున్నాను.
శ్వాస
అదే రెండవ అంశము, తెలంగాణ రాష్ట్ర సమితి సిద్ధాంతకర్త. నిజంగా ఈ తుది దశ ఉద్యమానికి ఆయువు పట్టై ఆయుష్ పోసి ఉద్యమాన్ని ఉవ్వెత్తున రావడానికి నిరంతరం కృషి చేసి తెలంగాణ సాధన లోపట తన ద్వారానే, సిద్ధాంతకర్త జయశంకర్ ద్వారానే తెలంగాణ రావడానికి పూర్తి తనకు చెందుతుంది. ఎందుకంటే ఈ తొలి దశ ఉద్యమం కావచ్చు, మలిదశ ఉద్యమం, తుది దశ లోపట ఈ ప్రజలందరూ చైతన్యం చేసి తెలంగాణ రావడం లోపట ముఖ్య భూమిక పోషించండు. నిజంగా తను నిగర్వి, మృదుభాషి, సౌమ్యుడు, గొప్ప ఆశయంతో, గొప్ప సంకల్పంతో ఈ తెలంగాణ రాష్ట్ర సమితికి పునాది వేసి ఆ రాష్ట్రం ఆ సమితి ద్వారానే తెలంగాణ వచ్చే రాక తను తప్పించి ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారికి కూడా మా అందరి పక్షాన ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈ ఇక్కడ మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చిన రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి, ఇక్కడికి వచ్చిన ఉద్యమ వీరులు, వనితలు, అక్కలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
ఈరోజు మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మన పెద్దపల్లి అంబేద్కర్ మన అమరవీరుల స్తూపం దగ్గర ఈరోజు మన జయశంకర్ సారుకు అలాగే గద్దర్ గారికి మన ఉద్యమకారుల పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అమరవీరుల
ఈ కార్యక్రమం పెద్దపల్లి అధ్యక్షుడు గుండెటి ఐలయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన తెలంగాణ ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అందుకే అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ మరోమారు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మహనీయుల స్ఫూర్తిని మనం ఎప్పటికీ మర్చిపోవద్దు. మహనీయుల ఎప్పటికీ కొనియాడవలసిన అవసరం ఉంది. ఎలాంటి పదవులకు ఆశపడకుండా మన జయశంకర్ సార్ అయితేనేమి, గద్దర్ గారు అయితేనేమి ప్రభుత్వ పదవులకు ఆశపడకుండా వాళ్ళ ఉద్యమ స్ఫూర్తిని రగిలించి ప్రజలను చైతన్యం కలిగించినటువంటి మహనీయులను ఎల్లవేళలా కొనియాడాలని అందరికీ పదే పదే తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ,
ఉండాలి, అట్లా ఉండాలి.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలో తెలంగాణ ఉద్యమ ఫోరం ఆధ్వర్యంలో మరి చీమ శ్రీనివాస వారి ఆదేశాల మేరకు మా గుండెడ్డి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వారి సమక్షంలో తెలంగాణ రూపకర్త పితామహుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు నాడు తెలంగాణ రాష్ట్రం కోసం అవతరణ కోసం వారు చేసిన ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమమును ఊరేగించడంలో వారి కీలక పాత్ర పోషించారు. వారు ఈరోజు వారి జయంతి జరుపుకోవడం మా తెలంగాణ ఉద్యమ ఫోరం మాకు ఎంతో సంతోషం. అదేవిధంగా ఈ జయంతి సందర్భంగా గద్దరన్న గారు ఢిల్లీ నుంచి గల్లీ దాకా వారి గానం తెలంగాణ ఉద్యమంలో చైతన్యంలో నిర్మించి ప్రతి ఉద్యమంలో వారి యొక్క సకల జన్మ యువతలో కానీ ఉద్యమాన్ని ప్రేరేపించి ప్రతి ఉద్యమాన్ని ఉప్పొంగి పొంగేలా తెలంగాణ సాధన కోసం వారి గొంతు ఈరోజు మా మధ్యలో లేకపోవడం బాధాకర విషయం. ఈరోజు మా తెలంగాణ ఉద్యమ ఫోరం సమక్షంలో వారి జయంతిని ఘనంగా నివాళులర్పించి రానున్న రోజుల్లో మా తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి జార్ఖండ్లో నియమించిన బట్టి ప్రతి ఒక్క ఏదైతే అమలు పరిచిర్రో ప్రతి ఒక్కటి మా ఉద్యమకారులు తెలంగాణలో అమలుపరిచి బస్సు సౌకర్యం కానీ హెల్త్ కార్డు కానీ మా ఉద్యమకారులకు 250 గజాలు కానీ ఇవి వెంటనే జార్ఖండ్ సంబంధించినటువంటి మా తెలంగాణలో కూడా అమలుపరిచి ప్రతి ఉద్యమకారునికి న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం చేపట్టాలని గౌరవనీయులు కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది మా ఉద్యమకారుల తరఫున మేము ఒక్కడే మా ఒక పెద్దపల్లి జిల్లా తరఫున ప్రతి ఒక్క ఉద్యమకారులు కూడా మేమందరం కోరుకుంటాము. దయచేసి ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించి ప్రతిదీ ఉద్యమకారులకు వర్తించే విధంగా గమనించి మాకు అందరికీ తగిన న్యాయం చేయగలరని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
జై
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ, జై తెలంగాణ.
అప్పటిది.